బీజేపీకి రాజాసింగ్ రాజీనామా. రాష్ట్ర అధ్యక్ష పదవికి పోటీ చేసేందుకు ఆఫీసుకు వచ్చిన రాజాసింగ్ తనను బలపర్చిన ముగ్గురిని బెదిరించారని ఆవేదన. స్టేట్ చీఫ్ కిషన్ రెడ్డికి గోషామహల్ ఎమ్మెల్యే రిజైన్ లెటర్. ఇవాళ ఉదయం స్టేట్ చీఫ్ ఎన్నిక తీరును తప్పుపడుతూ వీడియో రిలీజ్ చేసిన రాజాసింగ్ మధ్యాహ్నం పార్టీ ఆఫీసుకు వచ్చి రాజీనామా. ఫలించని బుజ్జగింపులు స్పీకర్కు ఇన్ఫార్మ్ చేయాలని రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి విజ్ఞప్తి. కొంతకాలంగా బీజేపీలోని కొందరు నాయకుల తీరును వ్యతిరేకిస్తూ వస్తున్న గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ తన పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ మేరకు పార్టీ స్టేట్ చీఫ్ కిషన్ రెడ్డికి అందజేశారు. ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేస్తానని ప్రకటించారు. తాను అధ్యక్ష పదవిని నామినేషన్ వేసేందుకు పార్టీ ఆఫీసుకు వచ్చానని, తనకు మద్దతుగా నిలిచిన వారిని కొందరు బెదిరించారని రాజాసింగ్ ఈ సందర్భంగా చెప్పారు. తనకు మద్దతుగా ముగ్గురు రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు సంతకం చేశారని అన్నారు. వాళ్లకు ఫోన్లు చేసి పార్టీలో ఉంటావా, సస్పెండ్ చేయాలా అంటూ బెదిరించారని ఆరోపించారు. 10 మంది సంతకం చేసిన తర్వాతే ఇవ్వాలే, కానీ ఆల్రెడీ వాళ్లే రాష్ట్ర అధ్యక్షుణ్ణి ఫైనల్ చేసుకున్నారు. తెలంగాణలో బీజేపీకి అధికారం రావద్దనుకునే వారి సంఖ్య పెరిగిందన్నారు. తనకు మద్దతుగా నిలిచిన వారందరికీ ధన్యవాదాలు కూడా చెప్పారు. తనకు అధ్యక్ష పదవిని ఇవ్వకపోవడంతోనే రాజాసింగ్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఇవాళ ఉదయం నావాడు నీవాడు అనే ధోరణితో పదవులు ఇచ్చుకుంటూ పోతే పార్టీకి తీవ్ర నష్టం తప్పదు. తెలంగాణలో పార్టీ అధికారంలోకి రావాలంటే అధ్యక్ష పదవికి ఖచ్చితంగా ఎన్నిక నిర్వహించాలి అని పేర్కొంటూ ఆయన ఓ వీడియోను విడుదల చేశారు. తాను పార్టీకి రాజీనామా చేస్తున్నానని, గోషామహల్ ఎమ్మెల్యేగా బీజేపీ గుర్తుపైనే గెలిచానని, ఈ విషయాన్ని అసెంబ్లీ స్పీకర్కు ఇన్ఫార్మ్ చేయాలని కిషన్ రెడ్డిని కోరినట్టు చెప్పారు. తనపై అనేక కుట్రలను ముఖ్యనేతలు చేస్తున్నారని కొన్ని రోజులుగా ఆయన ఆరోపణలు చేస్తున్న విషయం తెలిసిందే.